ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Jayaprakash Narayan garu, ఆయన గురించి కొద్దిగా మాట్లాడుకుందాం. ఈ పర్టికులర్ వీడియోలో ఇది ఎవరికి ఇచ్చారో వీడియో అంటే, వక్ఫ్ బిల్లు హిందూ దేవాలయాలు ప్రభుత్వం పెత్తనమా అన్న దానిలో ఈయన ఇంకో ఆయన కూర్చొని చర్చిస్తున్నారు. చర్చించటంలో వక్ఫ్ బిల్కి సంబంధించి వదిలేసేసి మిగతావన్నీ ఏవో చెత్త చెదారం డిస్కస్ చేశారు. ఏమిటా చెత్త చెదారం అంటే, ఆయన చెప్పేవి కొన్ని అద్భుతమైన విషయాలు ఏంటంటే, ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్ అని మీ అందరికీ తెలుసు. సో ఆయన ఎన్టీఆర్ టైంలో కూడా ఉండే. So we all came from Africa, మేము ఆఫ్రికా నుంచి వచ్చాము, బాగుంది. We learn everything from Mesopotamia, Mesopotamia నుంచి అన్నీ నేర్చుకున్నాము. అండ్ ఇక హిందూ భారతీయ సనాతన ఏదన్నా కానీ దానిలో సతీ ప్రాక్టీస్ ఉండింది. తర్వాత హిందూ సనాతనం ఇంకేమో మాట్లాడుతూ ఇవన్నీ మాట్లాడుతూ వేదాలు ప్రాబబ్లీ 15,000 సంవత్సరాల క్రితం అని చెప్పి, ఆ తర్వాత ఆయన అందులోంచి వేదంలోంచి ఒకటి కోట్ చేస్తున్నాడు, ఏకం సత్ విప్రా బహుదా వదంతి అని. సో ఇలా ఆయన వేదంలోంచి కోట్ చేస్తూ మళ్ళీ వేదం 15,000 సంవత్సరాలు, మనం అంతా ఆఫ్రికా నుంచి వచ్చాము. ఇవి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. మన కల్చర్ అంటే మన సివిలైజేషన్ అంతా అందరికీ మెసపటోమియా నుంచి స్టార్ట్ అయింది అన్నట్టుగా ఆయన చెప్పుకొస్తున్నాడు అనమాట. సో ఇది ఆయన ప్రత్యేకత. బాగుందండి. సో మిస్టర్ జయప్రకాష్ నారాయణ గారు, ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్, చాలా ఒక పార్టీ కూడా పెట్టాడు ఆయన. ఆయన పార్టీ ఏంటిదో ఉంది, జనసే కాదు, ఏం పార్టీ అది, లోకాయుక్త అనుకుంటే ఏదో ఉంది, అలాంటి పార్టీ ఏదో పెట్టాడు. సో లోక్సత్తా, సారీ, లోక్సత్తా అన్న పార్టీ పెట్టి దాన్ని మూసేశారు కూడా పాపం ఆయన. అయితే ఆయన ఈ మాటలు చెప్తున్నారు. ఆయన అంటే గౌరవం ఎందుకు ఉంటుందంటే ఆయన మంచిగా అన్ని చెప్తూ ఉంటాడు, అన్ని విషయాలు, గవర్నమెంట్ ఇలా ఉండాలి, ఇలాంటి తప్పులు చేయకూడదు, ఇలా చేయకూడదు అని అన్నీ చెప్తున్నాడు. ఈనాటి కాలానికి సరిపడే అడ్మినిస్ట్రేషన్ నుంచి బాగానే చెప్తాడు ఆయన. ఎవరన్నా కనుక పొలిటీషియన్స్ తప్పులు చేసినా తప్పులు జరిగినాయి అని చెప్తుంటాడు ఆయన. ఆయన పేరు కేజ్రీవాల్ అభిమాని కూడా ఆయన. సో ఒక రకంగా ఎందుకంటే కేజ్రీవాల్ గురించి చాలా బాగా మాట్లాడేవాడు ఇదివరకు, మంచి ఇది చేశాడు కేజ్రీవాల్ అది ఇది అనుకుంటే ఏదో చెప్పుకొచ్చాడు. That's good, everything good. అయితే ఇప్పుడు భారతీయతకు వచ్చేటప్పటికి ఆయన చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నాడు. ఆ విడ్డూరం ఏంటంటే, ఫస్ట్ మనమంతా ఆఫ్రికా నుంచి వచ్చాం, ఎందుకంటే ఈరోజు సైన్స్ అలా చెప్తోంది that Africa నుంచి వచ్చామని. మీకు సైన్స్ అంటే బాగా మీకు తెలిసిపోయింది. అదేంటంటే ఇప్పుడు మేము ఒకటి చెప్తామండి, తర్వాత మారితే మళ్ళీ దాన్ని సరిదిద్దుకుంటామండి. అంటే రేపు ఆఫ్రికా నుంచి పోయి బ్రాజిల్ నుంచి వచ్చామని ఎవడని చెప్పాడు అనుకోండి, అది మేము మార్చుకుంటాం.
నాకు ఆ హక్కు ఉంది, మేము మార్చేసుకుంటాం. అంటే మేము ఏది మాట్లాడితే అది సత్యం రాబాయ్ ఈ రోజుకి, ఆ తర్వాత సంగతి తర్వాత. సో ఆఫ్రికా నుంచి రాలేదండి, భారతదేశం నుంచే మనకి టిబెటియన్ రీజన్ ఏదైతే ఉందో అక్కడి నుంచే మానవాళి మొదలైంది. అక్కడి నుంచి అన్ని ప్రాంతాలకి జనాలు వెళ్ళారు. ఇది సత్యం. ఇది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే అది దానికి ప్రూఫ్ ఉందా అంటే ఉంది. మన దగ్గర మన చరిత్రలో ఎప్పటి నుంచో రాసి ఉంది ఖచ్చితంగా. సో అది చదివితే అందరికి అర్థమవుతుంది. మన చరిత్ర అంటే మీరు వెంటనే ఇండియన్ హిస్టరీ బుక్స్ తీసేయకూడదు. మనం చదవాల్సింది సంస్కృతంలో రాసిన పుస్తకాలు అన్నమాట. అవే చరిత్ర. మన చరిత్ర మనం అట్లా రాసుకుంటాం కదా, మనం అక్కడి నుంచి వచ్చేతే అక్కడి నుంచే రాసుకుంటాం, ఆఫ్రికా నుంచి వచ్చే మేమంతా అని చెప్పి చెప్పుకుంటాం, తప్పది. సో దెర్ఫోర్ ఇది ఫస్ట్ మిస్టేక్ ఆయన చేసింది. ఆయనకి పాపం ఐఏఎస్ ఆఫీసర్ కదా, ఆయన హిస్టరీ బుక్స్ మనకి ఏది రాశాడో అదే చదువుకుంటాడు, అది బట్టి కొట్టేసి పెట్టుకుంటాడు, పెట్టుకుని అదే ఎగ్జామ్స్లో రాస్తాడు, లేకపోతే ఆయనకి మార్కులు రావు. సో అవే రాస్తాడు, అవే చెప్పాలి కూడా. ఆయన ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి అవే చెప్పాలి, ఆయనలో మార్పు ఉండదు. ఆయన మారడు, ఎందుకంటే ఆయనకు ఉద్యోగం వచ్చిందే దానిలోంచి. సో అవే ఉంటాయి కానీ ఆయన రీసెర్చ్ ఏం చేయడు. రీసెర్చ్ ఒకవేళ భారతీయ మూలాలు ఉన్న పుస్తకాలు చదువుతాడంటే చదవడు ఆయన, ఆయనకి తెలియదు, కనీసం ఒక అనుమానం కూడా రాదు ఆయనకి. అది విశేషం అనమాట. అయితే ఆయన మన కల్చర్ అంతా, మనకి సివిలైజేషన్ అంతా మెసపటోమియాలో స్టార్ట్ అయింది అంటాడు. మెసపటోమియా అంటే ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతము ఉన్న ఇరాక్, ఇరాన్, సిరియా ఆ ప్రాంతం అంతా మొత్తం కలిపి మెసపటోమియా కల్చర్ అనేవాడు. ఒకప్పుడు అక్కడంతా మెసపటోమియా కల్చర్ ఉండేది, అక్కడి నుంచి స్టార్ట్ అయిన సివిలైజేషన్ అంతా అని చెప్పి ఈయన యొక్క భావం. సో అంటే ఈయన భావం అంటే హిస్టారియన్స్ అంటే రాసి వచ్చారు కాబట్టి సో బాగుంది. ఇప్పుడు మీరు ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి ఎందుకు ఇలా రాశారు అని. అది వాళ్ళు తప్పు రాశారంటే ఖచ్చితంగా తప్పు రాశారు. ఆఫ్రికాని ఎందుకు రాశారు? ఆఫ్రికాలో ఏముందంటే ఏదో ఇంగ్లాండ్ నుంచి స్టార్ట్ అయిందని రాసుకోవచ్చు కదా అంటే ఎవరు నమ్మడని తెలుసు వాళ్ళకి. సో అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఆఫ్రికా ఎందుకు రాశారంటే ఆఫ్రికా చాలా పెద్ద ఖండం, దానిలో అనేకమైన ఖనిజాలు ఉన్నాయి, ఆ ఖనిజాలను తవ్వుకొని వెళ్ళిపోవాలి. అంటే ఫస్ట్ వాళ్ళు గ్రేట్ చేయాలి. ఓ మీరు గ్రేట్ అండి ఇది అని అంటే వాళ్ళు పొంగిపోతుంటారు మన వాళ్ళలాగా. మీరు ఒక బ్రాహ్మణ్ణి నుంచోబెట్టి అబ్బా నువ్వు భలే గొప్పవాడు, అబ్బా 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 అసలు నువ్వు అండి అని అంటే ఆయన పొంగిపోయి చింపి చేట చేసేసుకుంటాడు దాంతో. ఇది ఒక రకమైన న్యూనతాభావం అనమాట. సో ఇదేంటంటే వాళ్ళకి పాపం ఎవడు మెచ్చుకోక సడన్గా ఎవడన్నా మెచ్చుకుంటే కనుక ఇంకంతేగా, ఇక అదువు అడ్డు ఉండదన్నమాట. సో ఇలా ఉండదన్నమాట. సో ఇది ఏంటంటే న్యూనతాభావం, వాళ్ళకేమి వాళ్ళని ఎవరు మెచ్చుకోరు, ఎవరన్నా ఒక్కడొచ్చి మెచ్చుకుంటే నిజం కదా ఇక అంతే అనుకుంటారు అనమాట. సో అక్కడి నుంచి వెర్రి స్టార్ట్ అయిపోతుంది. సో అలానే ఆఫ్రికా కూడా ఖనిజాలు వాటికి చాలా నిక్షిప్తాలు ఉన్నాయన్నమాట. దానిలో వజ్రాలు, వైడూర్యాలు, బంగారము. సో దాన్ని తవ్వేసుకోవాలి. తవ్వేసుకున్నారు, ఫుల్ తవ్వేసుకున్నారు. రేపు పొద్దున్న చూడండి ఇంకో కంట్రీ అవసరమైంది అనుకోండి, ఆ కంట్రీలో స్టార్ట్ అయిందని చెప్పి హిస్టోరియన్స్ చేతి చెప్పిస్తారు వీళ్ళు.
ధనం ఎంత స్పెండ్ చేస్తారంటే అంత ధనం స్పెండ్ చేసి చెప్పిస్తారు, అది మిగతా సైంటిస్టులను ఒప్పిస్తారు. అదొక గమ్మత్తైన విషయం అనమాట. ఎందుకంటే ఆనాటి పరిస్థితులు సరిపడా వాళ్ళు చెప్పించేసుకుంటే జనాలను మూఢత్వానికి నెట్టేస్తారు, అందరి చేత అవే సైన్స్ పుస్తకాలు రాయిస్తారు, డబ్బులు వెదజల్లుతారు. ఎందుకంటే వాళ్ళకి అవి వస్తాయి, ఇంకా వస్తాయి కాబట్టి. సో అలానే చేశారు. ఇప్పుడు ఈ మధ్య మన ఒక దేశం ఏదో ఫ్రాన్స్ మీదకి చెప్పింది, మీరు గనక ఇది చేయకపోతే మీ ఏనుగులన్నీ తెచ్చి మీ దగ్గర పెట్టేస్తామన్నారు. సో ఎందుకంటే వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళు అక్కడికి వచ్చి దోచుకున్నంత దోచుకేసుకున్నారు ఆ కంట్రీని. సో అలానే different different countries, European countries ప్రపంచం అంతా దోచుకున్నాయి. మన జయశంకర్ గారు ఎవరు, మన ఫారిన్ మినిస్టర్ గారు, ఇండియన్ ఫారిన్ మినిస్టర్, ఆయన ఒక మాట అన్నాడు, ప్రపంచంలో ఏదైనా ప్రాబ్లం వస్తే యూరోపియన్స్కి పట్టదు, కానీ యూరోపియా ప్రాబ్లం వస్తే మొత్తం ప్రపంచంకంతా ప్రాబ్లం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తారు వాళ్ళు. అది లెక్క అనమాట. సో ఆ విషయంలో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, యుక్రెయిన్ రష్యా వార్ని వాళ్ళు ఇంకా ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళకి ఏదో ఉంది అక్కడ దోచుకోవాలి. యుక్రెయిన్లో ఇప్పుడు ఖనిజాలు ఉన్నాయని చెప్పి ఇప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ కూడా అక్కడ సంతకాలు పెట్టమని చెప్తున్నాడు. సో ఇది జరుగుతుందండి. లేకపోతే వాళ్ళు ఆ దేశంలో మాకే పని ఉంది, డబ్బులు ఉన్నాయా, అక్కడ ఏమన్నా మనకు కావాల్సింది ఉందా, దోచుకుందామా, దోచేసుకుంటాం. మరి మెసపటోమియా ఈ రీజన్లో సివిలైజేషన్ మొదలైందని ఎందుకు చెప్పారు? ఒకసారి మీరు చరిత్ర తిరిగేస్తే తెలిసిపోతుంది. అక్కడ ఎప్పుడైతే పెట్రా అన్న రాక్, అది ఏదైతే మనకి పెట్రోల్ అంటామో అది అక్కడ బయటపడింది. సో ఇంకా వాళ్ళని మెచ్చుకోవాలి, అసలు మీరే సివిలైజేషన్ అంటే అలా మెచ్చుకొని అక్కడి నుంచి దోచుకున్నారు. ఎంత దోచుకోవాలో అక్కడి నుంచి దోచుకున్నారు. సో వాళ్ళని అక్కడ పెట్టారు. వాళ్ళు ఏమి వాళ్ళకి తెలుసు ఈ యూరోపియన్స్కి ఎంత బాగా అనుభవం వచ్చిందంటే ఈ ఇండిపెండెన్సెస్ అన్నీ అయిన తర్వాత వాళ్ళకి ఒకటి అర్థమైపోయింది, ఏం చేయాలంటే అక్కడికి వెళ్ళాలి, వాళ్ళు మెచ్చుకోవాలి, వాళ్ళ నుంచి మనం దోచుకోవాలి. సో ఇది విశేషం అన్నమాట. అది చేసి ఆ రీజన్ అంతా దోచుకొని సర్వనాశనం చేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు మీకు తెలుసు కదా, ఇరాక్ మీద దండయాత్ర చేసి అవి చేశారు. సో ఇవన్నీ ఇది చేసేది ఏంటంటే ఎవరికి ఎక్కడ అవసరం ఉందో చేస్తారు, చేసి హిస్టరీని తారుమారు చేసేస్తారు, ఏమైనా చేయగలరు అనమాట. అయితే కొంతమంది సంస్కృతానికి లిపి లేదు కదండి అంటారు. వాళ్ళు ఎంత వెర్రివాళ్ళు అంటే ఎవరికి చెప్పాలో నాకు అర్థమైతలేదు. మహాభారతం చదివినప్పుడు మహాభారతంలో వ్యాసుడు మహాభారతం రాశాడు అంటారు, వాల్మీకి రామాయణం రాశాడు అంటారు. ఇవి రాయటం అంటే లిపి లేకుండా ఎట్లా రాస్తారు? సో విశేషం ఏంటంటే అది మరి వీళ్ళంతా లిపి మొన్న వచ్చింది, ఇప్పుడు వచ్చింది, అప్పుడు కనిపించి ఇప్పుడు దొరకట్లేదు ఇప్పుడు దాకా అంటే దొరకలేదురా భయ్, దొరకకోనంత మాత్రం లేదని చెప్పడం ఎట్లా? మరి ఈ పదాలు ఈ వచనాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? రామాయణం రాయబడింది, మహాభారతం రాయబడింది అని ఎలా చెప్పారు? సో చెప్పినప్పుడు అది అర్థం చేసుకోవాలి. సో అందుకని విశేషం ఏంటంటే ఎప్పటి నుంచో సంస్కృతానికి లిపి ఉంది, ఎవడన్నా లేదు అన్నాడంటే వాడు పిచ్చోడు. ఎందుకంటే రామాయణంలో స్పష్టంగా రాయబారానికి పంపించినప్పుడు లేకపోతే ఏదైనా ఇది చేసినప్పుడు వాళ్ళు ఇప్పుడు మనిషి వెళ్ళాడు అనుకోండి, మనిషి చెప్తాడు.
అలా కాకుండా రకరకాల రాజ్యాలకు పంపించాలనుకోండి, వాళ్ళు ఒక క్లాత్ పీస్ మీద చక్కగా రాసి పంపించేవాళ్ళు. సో అవన్నీ జరిగినాయి. ఇప్పుడు మనకి మహాభారత యుద్ధం తర్వాత అర్జునుడు అన్ని దేశాల మీదకి అశ్వమేధ యాగం కోసం అశ్వాన్ని పంపించినప్పుడు ఆ అశ్వం మీద ఆ జెండా పెడతారు, దాని మీద రాసి ఉంచుతున్నాను, ఇది ఫలానా రాజ్యానికి సంబంధించిన అశ్వము, ఈ ఫలానా రాజుగారు అశ్వమేధ యాగం చేస్తున్నారు, మీకు ఎవరన్నా ఈ అశ్వాన్ని పట్టుకోవాలని ఉంటే కనుక మీరు మాతో యుద్ధం చేయాల్సి వస్తుంది అని చెప్పి స్పష్టంగా దాని మీద అంతా రాసి ఉంటే అది చదివేవాళ్ళు. మరి రాయకుండా అశ్వం వెళ్ళిపోయేది, ఇష్టం వచ్చినట్టు అశ్వం వెళ్ళిపోయి అశ్వం వెనకాల వీళ్ళు వెళ్తుండేవాళ్ళు. అశ్వం మొదట వెళ్ళినప్పుడు దాని మీద జెండా మీద రాసి పెడతారు, అశ్వం మీద కూర్చోబెట్టి రాసి పెడతారు. అది ఎక్కడెక్కడ తినుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో అది ఎక్కడ ఏ రాజ్యంలోకి ఎంటర్ అయితే ఆ రాజ్యం బట్టలు ఫస్ట్ పట్టుకుంటారు. దాన్ని పట్టుకొని చదివి అమ్మో ఇది ఇందా అని చెప్పి వచ్చి, అయ్యా నమస్కారం, మేము మీ రాజ్యానికి అధీనులం అని చెప్పుకొని మేము ధర్మం పాటిస్తాము. ధర్మరాజు మరి ధర్మం పాటింపు చేయాలి మొత్తం. సో అన్ని రాజ్యాలను ధర్మం పాటింపు చేశాడు. సో అలా ఆ రోజుల్లో అశ్వమేధ యాగం జరిగిందన్నమాట. సో అది మరి రామాయణ కాలంలో కూడా అశ్వమేధ యాగం జరిగింది. సో అవన్నీ కూడా దాని మీద రాసిపెట్టి పంపించేవాళ్ళు. సో ఇది కూడా తెలియని వాళ్ళు ఇంకేం చెప్తాం మరి, లిపి లేదు అంటే. లిపి ఉండింది, లిపి మారచ్చు. ఇప్పుడు మనకి చిన్నప్పుడు కర్సివ్ రైటింగ్ అని ఉండేది ఇంగ్లీష్లో, తెలుసో లేదో మీకు. డబల్ రూల్ అని ఉండేది. డబల్ రూల్లో పెట్టి మనం కర్సివ్ రైటింగ్ నేర్పించేవాళ్ళు. ఇప్పుడు కర్సివ్ రైటింగ్ నేర్పించట్లేదు ఎవరు, నేర్పిస్తున్నారు కొన్ని స్కూల్లో, కానీ దానికి అది ఇంపార్టెన్స్ లేదు, పోయింది. ఎందుకంటే టైప్ రైటర్లు వచ్చి నీ వచ్చిన కంప్యూటర్ టటా కొట్టేసుకుంటున్నాం మనం. కంప్యూటర్లో మనకి కర్సివ్ రైటింగ్ రాయం మనం. మనం రాసేదంటే మామూలు అక్షరాలు విడివిడిగా రాస్తాం. నేను 10th class నుంచి అప్పుడు నాకు విడివిడిగా రాయటమే అలవాటు. నేను కర్సివ్ రైటింగ్ రాసేవాడిని, విడివిడిగా రాసేవాడిని. సో ఆ విడివిడిగా రాయటమే నా టెస్ట్ పేపర్ అన్నీ కూడా అట్లనే ఉన్నాయి మొత్తం అన్నీ. నేను నా పిహెచ్డి దాకా అంతా మొత్తం విడివిడిగా రాసే అక్షరాలు. సో ఇది కర్సివ్ రైటింగ్ నేర్పడం అంటే సహజమైన జ్ఞానం ఎలా ఉంటుందో చెప్తున్నాను నేను మీకు. సో ఇప్పుడు విశేషం ఏంటంటే ఈ అమెరికాలో 1776 నుంచి, అంటే ఎప్పుడైతే వీళ్ళకి ఇండిపెండెన్స్ వచ్చిందో అప్పటి నుంచి కూడా కొంచెం చాలా కొన్ని లక్షల డాక్యుమెంట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా కర్సివ్ రైటింగ్లో రాసేవాళ్ళు. ఎందుకంటే అదొక స్టేటస్ సింబల్, అది రాయకపోతే ఎట్లా, గవర్నమెంట్ డాక్యుమెంట్స్ అవి రాసేవాళ్ళు. అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ చదవడం అంటే కష్టమైపోతుంది, ఎందుకంటే ఈ జనరేషన్ తెలియదు అది ఎలా చదవాలి. సో వాళ్ళు వాలంటీర్స్ని పిలుస్తున్నారు, దయచేసి వచ్చి మీరు ఈ కర్సివ్ రైటింగ్ని డిజిటలైజ్ చేయండి, అంటే మీరు విడిగా అక్షరాలతో రాసి మీకు టైప్ చేసి పెట్టండి, అలా దయచేసి పెట్టండి అంటే కొంతమంది వెళ్తున్నారు. నన్ను కూడా ఇన్వైట్ చేశారు. అయ్యా నాకు అంత టైం లేదు, వేరే పనులు చాలా ఉన్నాయి. సో అలా అందరినీ ఇన్వైట్ చేస్తారు వాళ్ళు. చేసినప్పుడు మనం వెళ్ళి కొన్ని డాక్యుమెంట్స్ తీసి ట్రాన్స్లేట్, లక్షల డాక్యుమెంట్స్ ఉన్నాయి, లక్షలు.
సో అవన్నిటిని కన్వర్ట్ చేయాలి. సో ఇలా మనకి మారుతూ ఉంటుంది. సో ఈ వీళ్ళు చెప్పే హిస్టరీ అంతా పుస్కీ హిస్టరీ. ఈ హిస్టరీని నమ్మకూడదు మీరు. అయితే నమ్మకూడదు, కానీ మీరు ఎగ్జామ్స్ రాయకపోతే మీరు పాస్ అవ్వరు. ఎందుకంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే చచ్చింది. అది కాదండి, మోడీ గవర్నమెంట్ వచ్చింది కదా మార్చచ్చు కదా అంటే అంత సులభం కాదండోయ్. మార్చాలి. మార్చాలంటే ఫస్ట్ వాళ్ళకి ఆ థాట్ రావాలి, ప్రాసెస్. లేదు ఇది ఈ తప్పు చెప్తున్నారు, మనం మారాలి అని చెప్పి వాళ్ళకి రావాలి. దానికి ఒక ప్రత్యేకమైన కమిటీ పెట్టి చేయాలి. ఇప్పుడు రీసెంట్గా ఢిల్లీ యూనివర్సిటీ అనుకుంటా, ఢిల్లీ యూనివర్సిటీ అనౌన్స్ చేశారు ఏంటంటే మనుధర్మశాస్త్రాన్ని ఇంట్రడ్యూస్ చేస్తాము హిస్టరీ క్లాసెస్లో. దాని మీద లొల్లి జరుగుతుంది. సో ఇదన్నమాట విశేషం. సో మనము మన హిస్టరీ, మనం ఎవరు మనం తెలుసుకోవాలంటే కనుక మన చరిత్ర మనం చదవాలి. మీరు ఒకటే స్ట్రైట్గా ఒకటి గుర్తుపెట్టుకోండి, very simple and straight forward. ఈ దేశానికి అంటే అమెరికాలో ఇప్పుడు నేనున్న దేశంలో అందరూ యూరోప్ నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది వచ్చారు. అప్పటికే ఇక్కడ జనాలు ఉన్నారు. యూరోప్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ కల్చర్ కానీ, వాళ్ళ తిండి కానీ, వాళ్ళ హ్యాబిట్స్ కానీ, వాళ్ళ భాష కానీ ఏదైనా మర్చిపోయారా? మర్చిపోలేదు. పోనీ యూరోప్ వాళ్ళు మర్చిపోయారా? యూరోపియన్స్ మర్చిపోయారంటే లేదు, అక్కడ భాష అక్కడే ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ వచ్చి డెవలప్ అయింది. అలానే ఒకవేళ సంస్కృతం కనుక ఏ మెసపటోనియా రీజియన్లోనో ఎక్కడోనో ఇరాన్ వాళ్ళు డెవలప్ చేసి అది ఇక్కడికి వచ్చి ఉంటే అది అక్కడ మారకూడదు, అక్కడున్న జనాలు అక్కడే ఉండాలి కదా. ఇక్కడ కొంతమంది వచ్చారు భారతదేశానికి, ఇరాన్ నుంచి వచ్చారు అనుకున్నప్పుడు ఇరాన్లో ఆ భాష ఉండి ఉండాలి. లేదు, వీళ్ళు ఏదో ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ అని చెప్పి దానిలో వర్డ్, దీనిలో వర్డ్, ఇది అది అని సర్వనాశనం చేస్తున్నారు. సంస్కృతం నుంచి సర్వం పుట్టిందిరా బాబు అని చెప్తుంటే, లేదు ఇది వేరు అది వేరు, కానీ ఈ రెండింటికి కలిపింది అంటే ఈ కల్చర్ అక్కడ ఉండింది అని చెప్పే ప్రయత్నం. అబద్ధాలు, ఒక అబద్ధం చెప్పారు, దాన్ని ఇంకో అబద్ధం, ఇంకో అబద్ధం, ఇంకో అబద్ధం, అలా తేల్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. అసలు విశేషం ఏంటంటే భారతదేశంలో సంస్కృత గ్రంథాలని మీరు విశ్లేషించండి. పురాతనమైన గ్రంథాలు ఏది దొరుకుతాయి, ఎక్కడన్నా మేము పలానా రీజన్ నుంచి వచ్చాము అని రాసిందేమో చూడండి, ఉండదు, ఎందుకంటే రాలేదు కాబట్టి. సో ఇది విశేషం అన్నమాట. కాబట్టి ఇవన్నీ అబద్ధాలు, పచ్చి బూతులు, భారతదేశాన్ని డివైడ్ చేసేందుకు మన్ని వాడుకొని వాళ్ళు బాగుపడడం కోసం ఇవి రాస్తున్నారు. మనం ఎప్పుడూ ఇతరులు చెప్పింది రాయకూడదు. స్వరాజ్యం మన రాజ్యం, మనము కరెక్ట్, మన గ్రంథాల్లో ఉన్నది ఏవైతే మనం ఎక్కడైతే ఉన్నామో ఏం రాసుకున్నామో అది ఇంపార్టెంట్. ఇక సతి ఉందా లేదా ఇవన్నీ కూడా గప్పాలండి. ఏంటో చెప్తా చూడండి. రామాయణంలో ముగ్గురు విధవలయ్యారు, సుమిత్ర, కౌసల్య, కైకేయి, ముగ్గురు. వాళ్ళెవరూ సతి చేయలేరు.
అలానే మహాభారతంలో కూడా ఎంతోమంది అలా మిగిలిపోయారు. కుంతి మిగిలిపోయింది, ఇంకా చాలామంది అట్లా మిగిలిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కృష్ణుడు భార్యలు మిగిలిపోయారు. అయినా సరే ఎవరు సతీ చేయలేదు. ఒక్క ఆవిడ మటుకు ఎవరో రుక్మిణి, నేను అగ్నికి ఆహుతి అయిపోతాను, ఇంకా నేను అయిపోయాను, ఆమె బాగా ఓల్డ్ అయిపోయి 100 సంవత్సరాల పైన అయిపోయింది, నేను ఇంకా బతకలేను నా కృష్ణుడు లేకుండా అన్నది. ఆమె చనిపోతానంది. దానికేముంది, ఆ రోజు హక్కు ఉంది అది. సో చనిపోయేవాళ్ళు చనిపోయారు. దానికి సతీ అని పేరు పెట్టి ఇక్కడ ఏదో మూఢాచారం ఉంది, భారతదేశంలో మూఢాచారం ఉంది, ఇది స్ట్రైట్ ఫార్వర్డ్ అండి. మనం ఇప్పుడు తేల్చేద్దాం సతీ ఉందా లేదో. ఒకసారి ఒక ఆవిడ వాసవదత్త అన్న ఆవిడ క్వశ్చన్ వేశారు. ఏంటంటే ఆడవాళ్ళు భర్త చనిపోయిన తర్వాత పువ్వులు తీసేయాలి, కుంకుమ తీసేయాలి, బొట్టు తీసేయాలి, మంగళసూత్రం తీసేయాలి, తెల్ల చీర కట్టుకోవాలి, ఇవన్నీ వచ్చినాయండి, ఇవన్నీ మూఢ ఆచారాలు అని. ఇప్పుడు ఆ ఆచారం ఉందనుకుందామండి కాసేపు. భర్త చనిపోతే సతీ చేసేటట్టయితే ఈ ఆచారం ఎందుకండి? ఆలోచించరు. మనకి తెలుగులో సినిమా కూడా వచ్చింది, ఏం సినిమా అదేదో గిరీశం ఏదో సినిమా వచ్చింది, గిరీశం అని చెప్పి. సో అది మీకు చూస్తే తెలుస్తూనే ఉంది కదా. సో అక్కడ ఆ మూఢాచారం ఉంది అన్నప్పుడు సతీ ఎట్లా ఉంటుందండి? అంటే ఉంది అంటే ఎవడో ఎక్కడో చేసిందని ఆ మొత్తం కలిపి హిందూయిజానికి అంటకట్టేస్తానంటే ఎట్లయితుంది? కుదరదు. అసలు సనాతన ధర్మము అంటే వేద ధర్మం అండి. వేదంలో ఏది చెప్పబడి ఉందో అది పాటించే వాళ్ళని సనాతనులు అంటారు. వాళ్ళని అంటుకొని మిగతా వాళ్ళు కూడా మేము సనాతనం సనాతనం అని చెప్పి వెళ్ళిపోతున్నారు ముందుకి. కానీ వాళ్ళ ఆచారాలు వారికి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఇప్పుడు శైవులు ఉన్నారు, వాళ్ళు శివలింగాన్ని పూజిస్తూ ఉంటారు. వైష్ణవులు ఉన్నారు, విష్ణు ఐడల్ని పూజిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ విష్ణు మతం వాళ్ళు ఈ శైవ మతంలో ఉన్న శివలింగాన్ని అభిషేకించమంటే చేస్తారా? చేయరు. ఎందుకు చేయరు? మేము చెయ్యం బై, మేము ఇది. కానీ ఈ శైవుల్ని వైష్ణవుల్ని ఇద్దరిని కలిపి సనాతనం అనేస్తాం. ఇది తప్పు. సనాతనం అంటే వేదాన్ని పాటించే వాళ్ళే సనాతనులు. కాబట్టి సనాతన ధర్మంలో ఇటువంటి అపచారాలు ఎప్పుడూ జరగలేదు, జరగవు కూడా ఇక. ఎందుకంటే సనాతనం పాటించేవాడికి ఎట్ట జరుగుతుంది? సో జరగదు. సో అపచారం జరగదు. సో ఎవరన్నా దాన్ని అంటిపెట్టుకొని వాళ్ళు వీళ్ళ నుంచి తీసుకున్న ఆచారంలో వాళ్ళు మార్పులు చేసుకొని వాళ్ళకు అనుగుణంగా లేకపోతే వాళ్ళకి ఏవి కావాలో అవి చేసుకున్నారు అనుకోండి, అదే సనాతనం అవ్వదు. సనాతనము అంటే వేదాన్ని పట్టుకొని వేళ్లాడే వాళ్ళనే సనాతనులు అంటారు. ఇది విశేషం అన్నమాట. సో వేదంలో ఇట్లాంటి అపరాధాలు ఎక్కడా లేవు. ఈ నాస్తికులు ఏదో చేస్తుంటారు, వాళ్ళు ఇది పెట్టి దానిలో ఇది పెట్టి ఇది ఇరికిచ్చి సంతోషపడుతుంటారు. అదేంటంటే అదే ఒక వ్యవహారం లేండి అది. సో ఇప్పుడు దాన్ని పట్టుకొని మిగతా వాళ్ళు కూడా, ఎందుకంటే ఏ రకంగా నాశనం చేసేయాలి. ఈ నాశనం చేసే కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి సెల్ఫిష్నెస్ ఉంది, ఏదో సెల్ఫిష్ గోల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్య బయటపడుతుంది కదా, జార్జ్ సోరోస్ అన్నవాడు ఏ దేశాలు ఎక్కడెక్కడ కుంపట్లు పెట్టాడో.
ఈ ఫండింగ్ $21 మిలియన్ యుఎస్ ఇండియాకి ఇచ్చింది ఎందుకంటే ఇండియాలో ఉన్న ఎలక్టోరేట్ని పెంచడానికట. అప్పుడు ట్రంప్ డైరెక్ట్గా అడిగాడు, ఆయన ప్రెసిడెంట్ అయ్యి డైరెక్ట్గా అడిగాడు, అరే మన దేశంలోనే ఎలక్టోరేట్ లేదురా అంతా, మన దేశంలో ఎందుకు ఉపయోగించరు? ఆ డబ్బంతా మన వాళ్ళకి ఇస్తే $100 ఇస్తాము వచ్చి ఓటేస్తా అంటే మన వాళ్ళు ఓ 100% వచ్చి ఓటేసేవాళ్ళు కదా అని చెప్పి ఆయన ఏడుస్తున్నాడు. అలాంటప్పుడు మన దేశానికి ఎందుకు స్పెండ్ చేస్తారు? గుర్తుపెట్టుకోండి, ఎవడన్నా ధనం స్పెండ్ చేశాడు అంటే వాడికి ఏదో కావాలి అక్కడ, వాడికి ఏదో కావాలి అక్కడ, అది ఏమిటో వాడు చెప్పడు, మీకు తెలియని కూడా తెలియదు. సో విశేషం అదనమాట. విపరీతంగా డబ్బులు వెదజల్లి మార్కెటింగ్ చేసి టీవీలు వచ్చాయి, టీవీలో అడ్వర్టైజ్మెంట్లు వచ్చాయి. మీరు మిస్ వరల్డ్ ఒకప్పుడు సడన్గా ఇండియన్స్ బాగా సెలెక్ట్ అయిపోయేవాళ్ళు, తెలుసా మీకు ఆ విషయం? ఎందుకు అంటే వాళ్ళ చేత అగ్రిమెంట్ రాయించుకుంటారు. మీరు మిస్ వరల్డ్ కింద సెలెక్ట్ అయిన తర్వాత, మిస్ యూనివర్స్ కింద సెలెక్ట్ అయిన తర్వాత మా ఈ అడ్వర్టైజ్మెంట్లు మీరే ప్రచారం చేస్తారు ఇది అని చెప్పి వాళ్ళ చేత చెప్పించి వాళ్ళు చేసుకొని వాళ్ళని సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళ చేత అడ్వర్టైజ్మెంట్లు ఇప్పించి ఆ లాభాలన్నీ విపరీతంగా పొందారు, విపరీతంగా. మీరు ఐశ్వర్యరాయ్ వచ్చి ఒక్క మాట చెప్పింది అనుకోండి ఒక విషయంలో, వెంటనే దానికి విపరీతం వచ్చేస్తుంది. సో అలా కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లేకుండా వాళ్ళు వాళ్ళ చేత రాయించుకొని అన్నీ చేయించుకున్నారు. సో ఇదే కాకుండా ఇంకా క్రికెటర్స్ వస్తారు. క్రికెటర్స్ కూడా ఇప్పుడు కోట్లు గడిస్తారు. ఇప్పుడు మా సిగరెట్కి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి అంటే సచిన్ టెండూల్కర్ నేను ఇవ్వను, మద్యానికి సిగరెట్కి ఇవ్వనని చెప్పాడు. ఆయన ఒక నీతికి నిలబడ్డాడు. సో అలా నిలబడే వాళ్ళు ఎంతమంది? Boost is the secret of my energy అంటాడు. అది నిజంగా ఎనర్జీ ఇస్తుందా ఇవ్వదా? అది అంటే షుగరు, సో న్యాచురల్ ఎనర్జీ ఇవ్వాలి అది. సో అలాంటి అడ్వర్టైజ్మెంట్ ఓకే, నో ప్రాబ్లం, దాని మూలంగా ఎవరికి ఏం కాదు అనుకుని ఇచ్చుంటాడు. సో ఇలా నీతిగా ఆలోచించి కరెక్ట్గా చేసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. సో అందుకని మనం బాగా గమనించాల్సింది ఏంటంటే, అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాడు అంటే వాడికి ఏం కావాలండి? ధనం కావాలి. వాడు మీరు ఆ ప్రోడక్ట్ కొంటే వాడికి లాభం. సో కొనిపిస్తున్నాడు మీ చేత, అది గొప్ప కాదు. అడ్వర్టైజ్మెంట్ ఇస్తే గొప్ప కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇలా కరెక్ట్ థింకింగ్లోకి వెళ్ళే వాళ్ళు సనాతనులు. వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు మొత్తం భారతదేశం మీద. కానీ మొత్తాన్ని సనాతన ధర్మం, ఎందుకంటే అలా చెప్తే కానీ మనకు ఉండదు ఏదైనా సరే. ఇప్పుడు యూరోప్ చూడండి, యుక్రెయిన్ సపోర్ట్ చేయడానికి అమెరికా ఉంటే అందరూ భయపడతారు. అమెరికా నేను ఉండను పోమంటే ఇప్పుడు యుక్రెయిన్కి దడదడ అయిపోతుంది, అంతే అది. సో దేర్ఫోర్ ఇక్కడ సనాతనాన్ని అంటి పెట్టుకొని సనాతనం పేరు చెప్పి ఏమన్నా చేయొచ్చు, చేస్తున్నారు అట్లా, అది తప్పు. అందుకనే సనాతనీయులందరూ కూడా దాన్ని అపోజ్ చేయాలి, ఇట్లా ఖచ్చితంగా వీడియోలు చేయాలి, ఖచ్చితంగా మాట్లాడాలి సభల్లో. అప్పుడే ఈ ఐఏఎస్ ఆఫీసరు, ఈయన పేరు జయప్రకాష్ గారు, ఇలాంటి వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడరు. వాళ్ళు నేర్చుకున్న సైన్స్ అనుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగం వచ్చింది దాని మీద. సో వాళ్ళు అదే చదువుకున్నారు, అదే గొప్ప వాళ్ళకి. అది తప్పు వాళ్ళు చెప్పలేరు కదా, వాళ్ళు అదే చెప్తారు, ఉన్నదే ఉన్నదే చెప్పేస్తారు. అది రేపు పొద్దున డిస్ప్రూవ్ అయిందనుకోండి, మాకు అలా నేర్పించారు మేము, ఈయన జనరేషన్ వెళ్ళిపోతే ఇంకో జనరేషన్ వచ్చేస్తుంది.
సో అందుకని నేనేమంటున్నానంటే మీరు ఏది పడితే అది నమ్మకండి. భారతదేశం గురించి ఎస్పెషల్లీ ఏది చెప్పినా దన్మని నమ్మకండి, దాన్ని ఆలోచించండి. ఎందుకు ఇలా చెప్తున్నాను? మన సంస్కృత గ్రంథాల్లో ఎక్కడి నుంచి అన్నా మేము ఇరాన్ నుంచి వచ్చాము, ఫలానా ప్రదేశం నుంచి వచ్చాము అని రాసుందా? లేదు. మహర్షి దయానంద సరస్వతి స్పష్టంగా సృష్టి జరిగిన విషయం, ఎక్కడ జరిగింది సృష్టి అంటే మన ఇప్పుడు టిబెట్, ప్రస్తుతం టిబెట్ ఉన్న ప్లాట్యూలో అక్కడ జరిగింది. కాలక్రమేణా అక్కడి నుంచి జనాలు ఎక్కువైపోయిన తర్వాత వాళ్ళు అటు ఇటు స్ప్రెడ్ అయినప్పుడు మెల్లగా ఈ యొక్క ఇప్పుడు ప్రస్తుతం ఉన్న భారతదేశం ఏదైతే పెనిన్సులా ఉందో దానిలోకి వచ్చారు. అప్పుడు అక్కడ ఎవరూ లేరు, వీళ్ళే వచ్చి సెటిల్ అయ్యారు. ఇంకా కొంతమంది దక్షిణ భారతం వేరు, ఉత్తర భారతం వేరు అని సెపరేట్ చేస్తూ ఉంటారు. ఎంత పిచ్చోళ్ళు అంటే వీళ్ళు మూర్ఖులు. వాళ్ళకి ఎందుకంటే మళ్ళీ వాళ్ళు రాజ్యం చేసుకోవాలి. ఇప్పుడు స్టాలిన్ ఉన్నాడు, వాడు అదే చేస్తున్నాడు అక్కడ, ఇక్కడ తమిళనాడులో. ఏంటంటే అలా వాళ్ళు రెచ్చగొడుతూ ఉంటారు అక్కడ ప్రజల్ని. వాళ్ళు హిందీ భాష మనకు వద్దు, మన మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు, బ్లా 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 అని చెప్పి వాళ్ళు దాన్ని వాడుకుంటారు. ఈ ప్రజలు వాళ్ళని గొర్రెల్లాగా ఫాలో అవుతుంటారు. వాళ్ళు మళ్ళీ గుడికి వెళ్తారు, గుడికి వెళ్ళి నమస్కారం పెట్టుకుని వస్తారు, అన్నీ చేసుకుంటారు. మళ్ళీ స్టాలిన్ చెప్పింది కరెక్ట్ అంటారు. వాళ్ళకి అదొక తమిళ్ పిచ్చి, ఏం చేద్దాం? తమిళోడు అంటాడు వాడు, ఏమంటే మా Tamil is the oldest language అంటాడు. ఈయన పోయి మోడీ కూడా ఫ్రాన్స్లోకి వెళ్ళి ఎప్పుడు 5 years back, 4 years back ఎప్పుడు ఒకసారి వెళ్ళినప్పుడు అక్కడ చెప్పాడు ఆయన, మా ఓల్డెస్ట్ లాంగ్వేజ్ తమిళ్ అని చెప్పాడు. ఎందుకంటే ఆయనకి తమిళ్తో పని ఉంది. ఆ సింగోల్ని తీసుకొచ్చి స్థాపించడం ఎందుకంటే ఎట్లన్నా తమిళనాడులో ఎస్టాబ్లిష్ అవ్వాలి. ఆ మోడీ కూడా రాజకీయమే చేస్తున్నాడు. వీళ్ళందరూ రాజకీయాలు చేస్తారు, సత్యం కాదు. సత్యం వేరు, వీళ్ళ రాజకీయాలు వేరు. పొలిటీషియన్స్ చెప్పే తొందరగా నమ్మకండి, నెంబర్ 1. ఈ ఐఏఎస్ ఆఫీసర్ చెప్పేది తొందరగా నమ్మకండి, నెంబర్ 2. ఏ విషయంలో? సనాతన ధర్మం విషయంలో. సనాతన ధర్మం అంటే వేద ధర్మము. ఆ వేదంలో ఉన్నదే సత్యము. ఆ వేదాన్ని మనం నిరూపించేద్దాం. మనం నిరూపిస్తున్నదే అదే పని మీద ఉన్నాం కదా. సో దెర్ఫోర్ మీకు ఎన్నో విషయాల్లో నేను ప్రూఫ్స్ చూపించాను. వీళ్ళు మూర్ఖులు. ఈ మూర్ఖుల్ని మీరు ఏంటంటే వాడు చెప్పలేదు, ఆ తెల్లతోళ్ళోడు చెప్పలేదు. వాడు తెల్లతోడు చెప్పడయ్యా, వాడికి అవసరం ఉంటే చెప్తాడు. వాడికి భారతదేశం సనాతన ధర్మం అంటే వేదం అని అవసరం ఉందనుకోండి, వాడే వచ్చి బాగా చెప్తాడు. సో మీరు అనవసరంగా పోగొట్టుకోకుండా నాలెడ్జ్ని. సో సంస్కృతం లిపి ఎప్పటి నుంచో ఉంది, కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఉంది. ఎవడన్నా లేదని చెప్తే వాడు మూర్ఖుడు, ఇది గుర్తుపెట్టుకో, నెంబర్ 1. నెంబర్ 2, భారతీయులు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కాదు, భారతదేశం నుంచి మిగతా ప్రాంతాలకు వెళ్ళినాం. కొంతమంది అంటారు ప్రూఫ్స్ ఉన్నాయండి, మన ఈజిప్ట్ నుంచి ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చారని చెప్పండి. రాలేదండి, వాళ్ళందరూ మహాభారత యుద్ధం టైంలో అనేక రాజ్యాలు అక్కడికి వచ్చి కొట్టుకున్నాయి. సో ఆ ప్రజలు ఇక్కడికి వచ్చి చచ్చిపోయి ఉంటారు. ఆ ఎముకలు గిముకలు దొరికితే ఆ డిఎన్ఏ ఉంది కదా అంటారు, అంతే. సో అలా జరుగుతాయి. వాళ్ళు వచ్చిన వాళ్ళు కొంతమంది మిగిలిపోయిన వాళ్ళు ఇట్లా ఈ దేశంలో పారిపోయి వచ్చిన వాళ్ళు ఉంటారు. యుద్ధంలో సైనికులు కొంతమంది ఉంటారు, కొంతమంది పారిపోతారు కూడా.
ఆ పారిపోయినప్పుడు ఏం చేస్తారు, వచ్చేసేసి మిగతా రాజ్యాలు ఎక్కడో నక్కుని బతుకుతారు అనమాట. సో ఇవన్నీ చేస్తారు. సో ఇలా కొన్ని జరుగుతాయి కూడా. సో అందుకని మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఈయన జయప్రకాష్ నారాయణ గారు ఆ వీడియోలో చెప్పినవి కొన్ని అబద్ధాలు ఉన్నాయి. మనం సనాతన ధర్మం అంటే వేద ధర్మం గుర్తుపెట్టుకోండి. ఆఫ్రికా నుంచి మనం రాలేదు, ఆఫ్రికా నుంచి జనాలు ఎక్కడికి పోలేదు, ఎక్కడోడు అక్కడే ఉన్నాడు. ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయి అక్కడ సెటిల్ అయిపోయారు అంతే. ఇది గుర్తుపెట్టుకోవాలి. మన యొక్క డిఎన్ఏ అందరి దగ్గర ఉంటుంది, ఎందుకంటే అందరం భారతదేశం నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళారు, అన్ని ప్రాంతాలకు వెళ్ళారు అనమాట. సో ఇది మనం గుర్తుపెట్టుకొని బతికేద్దాం. అంతేకాని వేరే వాడు చెప్తేనే హిస్టరీ అని, హిస్టరీకి ఒక ప్రూఫ్ లేదు. వాడు మీకు వీడియో చూపించలేడు, బయటికి వెళ్ళి ప్రీవియస్ టైంలోకి వెళ్ళి చూపించలేడు. వాడు ఒక ఎముక దొరికింది, ఒక రాయి దొరికింది అని చెప్పి మాట్లాడతాడు, తప్పు. ఎక్కడా కూడా వాళ్ళు ఏమంటారంటే ఆ ప్రాంతం నుంచి కొంతమంది ట్రైబల్ పీపుల్ పిచ్చి పిచ్చిగా పాడుకుంటూ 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 దేశానికి వచ్చారు, ఆ పాటలనే వాళ్ళు వేదాలు అన్నారండి. పరమభూతు అలా పాడుకునేది ఉంటే అక్కడ కూడా పాడుకుని ఉండాలి. అక్కడ ఎప్పుడు పాడుకోవట్లేదు, ఇక్కడ పాడుకుంటున్నారు. ఏమైనా అర్థం ఉందా? మీరు ఇప్పుడు యూరోప్ నుంచి జనాలు అమెరికాకు వచ్చారు, యూరోప్లో పాడుకుంటున్నారు, అమెరికాలో పాడుకుంటున్నారు. సో ప్రతి చోట పాడుకుంటారు డెఫినెట్గా. సో ఇంగ్లీష్ వాళ్ళు అక్కడి నుంచి భారతదేశానికి వచ్చారు, అక్కడ పాడుకున్నారు, ఇక్కడ పాడుకున్నారు. 500-600 సంవత్సరాలు అవుతున్నారు. అలానే ఈ గజనీ గురించి మీకు తెలుసు, 1000 సంవత్సరాల పైన అయింది. వాడు అక్కడ వాడు వచ్చాడు, అక్కడ పాడాడు, ఇక్కడ పాడాడు. సో ఈ విశేషాలు ఏంటంటే ఎక్కడైనా సరే చరిత్రలో అక్కడ ఏమైందో ఇక్కడ ఏమైందో అనేది స్పష్టంగా ఇన్స్క్రిప్షన్స్ ఉన్నాయి. ఈ సంస్కృతం విషయంలో అట్లాంటి ఇన్స్క్రిప్షన్స్ ఉండవు, ఎందుకంటే అది అక్కడ లేదు కాబట్టి. లేని దాన్ని వీడు బలవంతంగా పెట్టేసేసి మేము యూరోప్ నుంచి వచ్చారు మీరంతా, ఈ బ్రాహ్మణులంతా యూరోప్ నుంచి వచ్చారు, వాళ్ళు మిమ్మల్ని డామినేట్ చేస్తున్నారని సెపరేట్ చేయడానికి ప్రయత్నం అనమాట. Please don't get separated. అలానే బ్రాహ్మణులు కూడా ఉత్తమంగా బతకండి. మీరు చెప్పేటప్పుడు సత్యం చెప్పండి. ఆ సత్యాన్ని చెప్పకుండా మిమ్మల్ని మీరు గొప్పగా చేసుకుని, ఎందుకంటే మీరు న్యూనతాభావం ఉంది మీకు, మిమ్మల్ని ఎవరు గౌరవించట్లేదు, మీరు గౌరవించడం కోసం మేము బ్రాహ్మణం చెప్పుకొని బతకండి, అది తప్పది. So you have to be great. నిజంగా మీరేంటో మీ సత్తా చూపించండి, అప్పుడు గౌరవం మీకు ఆటోమేటిక్గా వస్తుంది. అంతేగాని మీలో మీరు వీపులు గోకేసుకొని రక్తాలు వచ్చేదాకా గోకేసుకొని మనం బ్రాహ్మణం మనం బ్రాహ్మణం అని చెప్పుడు పోకండి. అలానే శూద్రులు అని ఎవడో ఉండి మేము బీసీలో ఎస్సీలో మమ్మల్ని అణిచేశారు పెచ్చ మాటలు మాట్లాడకండి. మిమ్మల్ని అణచడం ఏంటి? అదైతే 70 సంవత్సరాల నుంచి బ్రాహ్మణులు అణిచారని చెప్పాల్సి వస్తుంది మనం. అంటే ఎవడో ఎక్కడో ఎప్పుడో అణిస్తే ఇప్పుడు వీళ్ళని అణిచే కక్ష తీర్చుకుంటారా మీరు? ఏమైనా అర్థం ఉందా అసలు? అలాంటి అర్థాలు పెట్టుకోకండి. ఎంతసేపు మన మానవాళికి అయ్యా అలా ఒకప్పుడు తప్పు జరిగింది, మనం ఇప్పుడు సరి చేసుకుందాం, అలాంటి తప్పు మనం చేయొద్దు అనే నిశ్చయానికి రావాలి. సో సత్యం తెలుసుకుంటేనే ఆనందంగా ఉంటారు తప్పితే సత్యం తెలియనంతసేపు దుర్మార్గంగా పడి ఉంటారు.
సో అది మీకు మిమ్మల్ని మిమ్మల్ని తినేస్తూ ఉంటుంది అనమాట మీకు తెలియకుండా. సో సత్యాన్ని తెలుసుకోనండి, చక్కగా ఆనందంగా ఉండండి. భారతీయులు ఎక్కడి నుంచి రాలేదు, భారతదేశం నుంచే మిగతా దేశాలన్నిటికీ ప్రజలు వెళ్ళారు. ఇది సత్యం. అలానే సంస్కృతానికి లిపి కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉంది, సమస్య లేదు అందులో. ఇవి గుర్తుపెట్టుకొని మెలగండి. ఉంటానండి. ఓం.